నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్. అమ్మ చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, థర్డ్ పర్సన్స్ గురించి ఏమనుకుంటున్నారు కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఉందండి. మీకు ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాను నేను మా బిఫోర్ వీడియో బిఫోరు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కంటెంట్ గుర్తుంది కదండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి మనము. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. చేయబోతున్న వాళ్ళకు కూడా thank you so much అండి. మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్స్ గురించి మనం రీడింగ్ ఎట్లా ఎలా వచ్చినా యాక్సెప్ట్ చేయాలండి. మీ గురించి, థర్డ్ పర్సన్స్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్స్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్స్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్స్ గురించి. ఇదండి రీడింగ్. Page of wands. ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్స్ మీ గురించి అయితే ఫస్ట్ మీ గురించి తీసుకుందాము. ఏదో మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి ఏదో సాడ్ సిచ్యువేషన్లో స్ట్రగుల్స్ అవుతున్నటువంటి సిచ్యువేషన్లో మీరున్నారు అని చెప్పేసి అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి ఆలోచించి మీరు మీ గురించి ఏదో మీరు గో ఇలా కట్టి పడేసినట్లు, బందీగా ఉన్నట్లు, ఇంత సాడ్ ఎనర్జీలో ఏదో సమస్యల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నట్లు మీ గురించి అయితే మీ పర్సన్స్ ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఒక పెట్టికల్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీకు ఏదైనా హెల్ప్ చేయాలి, మీరు ఒకవేళ మనీ గురించి స్ట్రగుల్ అవుతుంటే తప్పకుండా మీకు మనీ హెల్ప్ చేయాలి అనేటువంటిది అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా మనీ హెల్ప్ చేయడా చేయబోతున్నారు మీ పర్సన్స్ మీకు మనీ పరంగా. అసలు మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎవరి వల్ల వచ్చింది, ఎలాంటి పర్సన్స్ వల్ల వచ్చింది అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చింది అంటే మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి మధ్య మధ్యలో ఉండేటువంటి వ్యక్తులు మీ గురించి, మీ దగ్గర ఉండేటువంటి మనీ గురించి మీకు తెలియకుండా గాసిప్స్ మాట్లాడుకోవడం వల్ల మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో ఉంచారు అనేటువంటిది మీ పర్సన్ అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులు, మీ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు అయితే వాళ్ళు లోపల ఒకటి బయట ఒకటి ఉండేటువంటి పర్సన్స్, వాళ్ళ వల్లనే మీరు ఈ స్ట్రగుల్స్ ఇలా ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. మీ గురించి డబ్బు గురించి కానీ, లేకుంటే స్టడీ గురించి కానీ, లేకుంటే మీకున్న ఆస్తిపాస్తుల గురించి కానీ, ఉందనా లేకుంటే లేదనా, లేకుంటే వాళ్ళతోటి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఇలాంటిది ఇంకా ఎన్నెన్నో ఇట్లా వేరే రిలేషన్షిప్ గురించి అనుకోవచ్చు. ఇంకా ఏదైనా మీకు తెలియకుండా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల మాటల వల్ల మీరు ఇలాంటి సిచ్యువేషన్కి వచ్చారని చెప్పేసి మీ పర్సన్ అయితే తెలుసుకోవడం జరిగింది. అందుకనే మీకు పెట్టుకల ఆఫర్ తీసుకొని వచ్చి మీకు మనీ హెల్ప్ మాత్రం చేయాలి, మనీ గురించే మాట్లాడుకొని ఉంటే కంపల్సరీ మనీ హెల్ప్ చేయాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇదండి మీ గురించి ఇలా అనుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ మీ థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, థర్డ్ పర్సన్స్ వల్ల మీ పర్సన్ అయితే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్కి వెళ్ళారు అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారండి. థర్డ్ పర్సన్స్ వల్ల హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్స్కి వెళ్ళాము. ఏంది అంటే మీరా థర్డ్ పర్సన్సా అని ఎక్కడ తెలుసుకోలేక తలకిందులుగా ఆలోచించడం అయితే జరుగుతూ ఉందండి. ఒకవేళ మీ థర్డ్ పర్సన్స్ సిన్సియర్ పర్సన్స్ అట్లా అనుకున్నారు కానీ కాదు, hard work persons, sincere persons అని చెప్పేసి అయితే అనుకున్నారు కానీ వాళ్ళు కారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మీ దగ్గర ఆ థర్డ్ పర్సన్స్ వల్ల నేను హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఆ థర్డ్ పర్సన్స్ వల్ల నేను స్ట్రగుల్ అయ్యాను, నేను మీ లైఫ్లోకి రావాలి మళ్ళీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఆ థర్డ్ పర్సన్స్కి వేరే వ్యక్తులు కూడా వాళ్ళ లైఫ్లో ఉన్నట్లు మీ పర్సన్స్కి తెలిసిపోయిందండి. మీ పర్సన్స్ అట్లా తెలవడం వల్ల మీ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే, ఎవరి జోలికి పోకుండా, అంటే ఆ థర్డ్ పర్సన్స్తో ఫ్రీగా మాట్లాడకుండా, తప్పకుండా అసలు నా నా వర్షన్లో నేను జీవించాలి, నేను ఎవరి జోలికి వెళ్ళకూడదు ఇక నుంచి, థర్డ్ పర్సన్ని నమ్మాను కానీ ఇలాంటి సిచ్యువేషన్లో పెట్టారు నన్ను, అందుకనే నేను నా వర్షన్లో నేను నా జాబ్ ఏందో, నేను నా కెరియర్ ఏందో, నేను నా గ్రోతింగ్ ఏందో నేను చూసుకోవాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ అనుకుంటా ఉన్నారు థర్డ్ పర్సన్స్ గురించి. ఇంకా ఈ థర్డ్ పర్సన్స్ పెట్టేటువంటి ఇబ్బందుల వల్ల మీ ఒకవేళ మీ నెంబర్ బ్లాక్లో ఉంచితే గన మీ వా థర్డ్ పర్సన్స్ వచ్చి మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారేమో అని చెప్పేసి అయితే ఇప్పుడు బ్లాక్లో నుంచి తీయడం లేదు. తప్పకుండా మీ దగ్గరికి చేరుకొని విషయాలన్నీ చెప్పాలి. ఏం విషయాలు అంటే తాను హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది, లేకుంటే వేరే వ్యక్తులు కూడా తనకి చా థర్డ్ పర్సన్కి చాలా ఆపర్చునిటీస్, చాలా వ్యక్తులతో కూడా నాలాంటి రిలేషనే ఉంది అన్నటువంటి విషయం మీకు మీరు కలిసినప్పుడు అన్నీ చెప్తాను అని చెప్పేసి అయితే ప్రస్తుతానికి ఒకవేళ మీ నెంబర్ బ్లాక్లో ఉంచినా కానీ మీకు చెప్పకుండా ఉండడం అయితే జరుగుతుంది. మీ దగ్గరికి వచ్చి తప్పకుండా ఇవన్నీ షేర్ చేస్తాను అని చెప్పేసి అయితే మీ దగ్గరికి పెట్టికల్ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే తన నుంచి ఇప్పుడు థర్డ్ పర్సన్స్ దగ్గరికి పెటికల్ ఆఫర్ తీసుకొని పోయినా అక్కడ ఏమీ లాభం లేదు, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండాల్సి వచ్చింది.
హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది. తన తిప్పలు తను వర్షంలో ఉండాల్సి వచ్చింది. అందుకే మీకు మనీ హెల్ప్ చేసి ఈ సిచ్యువేషన్ నుంచి బయట పడగొట్టాలి, బయటికి వేయాలి, మీకు మనీ హెల్ప్ చేయాలి అని చెప్పేసి అయితే మీ లైఫ్లోకి రావడానికి మూవ్ అయ్యిండ్రు. వాళ్ళ లైఫ్లో నుంచి మీ లైఫ్లోకి రావడానికి అయితే మూవ్ అయ్యిండ్రండి. ఇదండి, ఇది అగో మీ లైఫ్లోకి రావాలి, అక్కడి నుంచి రిమూవ్ అయ్యి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళ వల్ల నిద్రలేని రాత్రులు కూడా చాలా గడుపుతున్నట్లు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నట్లు చెప్తా ఉన్నారండి. వాళ్ళ వల్ల తలకు మించిన భారాన్ని మోయడం అయితే జరుగుతుంది అని చిన్న చిన్న గొడవలు కూడా అవుతున్నాయి మీ పర్సన్స్కి, థర్డ్ పర్సన్స్కి. అయినా మీకు తెలియనివ్వట్లేదు. ఇగో మీ లైఫ్లోకి అయితే రావాలి, వచ్చిన తర్వాత అన్నీ నేను వివరంగా చెప్తాను అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ని వదిలేసి నేను అనవసరంగా వెళ్ళాను అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్స్ అయితే రావాలి, థర్డ్ పర్సన్స్ నుంచి రిమూవ్ అయ్యి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చేయబోతున్న వాళ్ళకి thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు అనుకున్నటువంటి పనులు త్వరగా నెరవేరాలి అని చెప్పేసి అయితే నా మనస్ఫూర్తిగా నేను అమ్మవారికి కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒక పని కాలేదు అంటే అది మన మంచికే కాలేదు అని చెప్పేసి అయితే గమనించుకోవాలి అండి. ఒకవేళ మనము వి రీడింగ్ చూసాము, ఆ కాదులే అని అనుకుంటాము, అది కాదులే. విఘ్నరాజ అంటే విఘ్నాలను తొలగించేది విఘ్నేశ్వరుడే, విఘ్నాలను సృష్టించేది విఘ్నేశ్వరుడే. ఎందుకు ఆ విఘ్నాలను అంటే ఆ విఘ్నం సృష్టించడం వల్ల ఆ సమస్య అంటే ఆ అంతరాయం కలిగించేది ఎందుకంటే అది మన మంచికే ఉండొచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తి మనకు పదే పదే మాట్లాడతలేరు, లేకుంటే ఇలా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే అది మీకు ఎంతవరకు ఆ పీరియడ్ ఉందో అంతవరకు వాళ్ళ బంధం ఉంది, అంతే తప్ప మీరు వాళ్ళ గురించి పాకులాడడము, ఇలా ఊకే స్ట్రగుల్ అవ్వడము కరెక్ట్ కాదు అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది గమనించుకోవాలి మనము తప్పకుండా, హ్యాపీగా ఉండడానికి చూడాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూద్దామండి మనం ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంది, టేక్ యాక్షన్ అంటండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆస్క్ your angels అండి. ఫర్గివ్నెస్ అంట.
ఆపర్చునిటీస్ చాలా వస్తాయంట మీకు. Within the next few weeks లోపలనే మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. Look for a sign. Trust, నమ్మనంట నమ్మండి. రిమైన్ పాజిటివ్లోకి రండి. There is something better ఇక్కడ నుంచి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. ఏ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ నైన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని, ఈ పాజిటివ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకే, మనల్ని ఎవరైతే వద్దనుకొని వెళ్ళారో వాళ్ళ గురించి మీరు ఆలోచించడం బంద్ చేసి యూనివర్స్ మీకేదో కొత్త వ్యక్తులను, కొత్త ఆపర్చునిటీస్ మీకోసమై చూసి పెట్టింటుంది, వాటి గురించి ఆలోచించండి అండి. అట్లా అయితే మనం ఎప్పుడు అదే పాతదనాన్ని కాకుండా కొత్తదనంలోకి మనము అడుగు పెట్టబోతున్నామండి. Thank you అండి, thank you so much అండి. వీడియో చూస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. Thank you so much అండి. బాయ్.